ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా వ్యాధులు వ్యాపిస్తున్నాయి. ఇప్పుడు ఈ జాబితాలోకే మరో వ్యాధి వచ్చి చేరింది. అదే ఆస్టియో ఆర్థరైటిస్. 30 ఏళ్లు ఉన్నవారు కూడా ఈ వ్యాధి బారిన పడుతున్నారు. ఈ వ్యాధి వల్ల విపరీతమైన కీళ్ల నొప్పులు వస్తాయి. ప్రస్తుతం ప్రపంచంలో 30 ఏళ్లు నిండిన వారిలో 15% మంది ఆస్టియో ఆర్థరైటిస్తో బాధపడుతున్నట్లు లాన్సెట్ జనరల్ వెల్లడించింది. అమెరికాకు చెందిన Institute for Health Metric and Evaluation ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధనలో ఆస్టియో ఆర్థరైటిస్ కేసులు గత 30 ఏళ్లలో గణనీయంగా పెరుగుతున్నట్లు వెల్లడైంది. 1990లో ఆస్టియో ఆర్థరైటిస్ బారిన పడిన వారి సంఖ్య 256 మిలియన్ అయితే 2020 నాటికి 595 మిలియన్కు చేరింది. అంటే 132% పెరిగింది. ఇది 2050 నాటికి 100 కోట్లకు చేరుతుందని పరిశోధకులు అంచనా వేస్తున్నారు. ఏజింగ్, పాపులేషన్ గ్రోత్, ఒబెసిటీ ఈ వ్యాధికి ప్రధాన. విపరీతమైన కీళ్ల నొప్పులు ఆస్టియో ఆర్థరైటిస్ ప్రధాన లక్షణం. శరీరంలో ఏ కీలు భాగంపైన అయినా ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ప్రభావం చూపొచ్చు. అయితే మోకాలు, తొడల భాగంలో ఎక్కువ ప్రభావం ఉంటుందని పరిశోధకులు చెప్తున్నారు. కీళ్లు పట్టేయడం, ఫ్లెక్సిబిలిటీ కోల్పోవడం, కీళ్ల వాపులు, బోన్ స్పర్స్ అంటే కీళ్ల భాగంలో మరో ఎముక పెరగడం మొదలైనవి వీటి లక్షణం. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ కి ప్రస్తుతం మెరుగైన వైద్యం లేదని పరిశోధకులు చెప్తున్నారు. కాబట్టి లక్షణాలతో ముందుగానే సమస్యను గుర్తించి తగిన చర్యలు తీసుకోవడమే మంచిదని అంటున్నారు. వీటి నుంచి దూరంగా ఉండడానికి వ్యాయామం కూడా ఒక మార్గం. ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కీళ్ల సర్జరీలు మొదలైన వాటిని నివారించొచ్చని అంటున్నారు.
అయితే ప్రస్తుత కాలంలో చూసుకుంటే ఆస్తో ఆర్థరైటిక్ పెయిన్స్ అనేవి రోజు రోజుకి ఎక్కువవుతున్నాయి. ఈ యొక్క పెయిన్స్ ఎక్కువ అవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఒబెసిటీ, ఈ స్థూలకాయం. ఓవర్ వెయిట్ ఎవరైతే ఎక్కువగా ఉంటున్నారో వాళ్ళకి ఎక్కువగా మోకాళ్ళ పైన ఒత్తిడి కలిగి ఎక్కువగా చూసుకున్నట్లయితే జాయింట్ పెయిన్స్ అనేది ప్రాబ్లం రావడం జరుగుతుంది. ఇక్కడ ఆస్తో ఆర్థరైటిక్ పెయిన్స్ అనేవి చాలామంది ఈ పెయిన్ భరించలేక ఇంగ్లీష్ మెడిసిన్స్ అనేవి వాడి దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా రావడం జరుగుతుంది. లాంగ్ టర్మ్లో చూసుకున్నట్లయితే ఈ పెయిన్ రిలీఫ్ కోసం వాడే ఇంగ్లీష్ మెడిసిన్స్ వల్ల కిడ్నీలో స్టోన్స్ కూడా రావడం జరుగుతుంది. ఇలా చూసుకుంటూ పోతే చాలామందికి ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడిన వల్ల, పెయిన్ కిల్లర్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎన్నో రావడం జరుగుతున్నాయి. అయితే ప్రజెంట్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా 100% న్యాచురల్ న్యూట్రిషన్తో మన Casmolife Universal Private Limited కంపెనీలో ఆర్థోకేర్ కిట్ ఒకటి, next bone and joint support, advanced calcium tablets అనేవి రావడం జరిగింది. దీంతో పాటు క్యాటలేజ్ అనేది అరిగిపోయిన వాళ్ళకి ఎక్కువగా క్యాటలేజ్ ఫామ్ చేయడానికి సియు స్కిన్ బూస్టర్ కొలాజన్, మనకి కొలాజన్ ఉత్పత్తి తక్కువైన వల్ల కూడా ఎక్కువగా చూసుకున్నట్లే మోకాల్లో గుజ్జు అరిగిపోయిందని చెప్తారు. వాళ్ళకు కూడా ఈ యొక్క సియు స్కిన్ బూస్టర్ కొలాజన్ అనేది ఎక్కువగా రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇలా ప్రజెంట్ చూసుకున్నట్లయితే 100% న్యాచురల్ న్యూట్రిషన్తో మన Casmolife Universal Private Limited కంపెనీలో వాడిన ప్రతి ఒక్కరికి కూడా తక్కువ టైంలో ఎక్కువ రిజల్ట్స్ అనేవి రావడం జరిగింది. అయితే ప్రజెంట్ ఇక్కడ ఆస్టియో ఆర్థరైటిస్ పెయిన్స్ పేషెంట్లు అనేవి రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. అయితే ఈ యొక్క బారిన పడిన వారికి ప్రతి ఒక్కరికి పెయిన్తో సఫర్ అవుతున్న వాళ్ళకి మన కాస్మో లైఫ్లో 100% న్యాచురల్ న్యూట్రిషన్ అనేది మీ యొక్క నియరెస్ట్ ఏదైతే బిగ్ మార్ట్స్ ఉన్నాయో, సి మార్ట్స్ ఉన్నాయో, డిస్టిక్ మార్ట్స్ ఉన్నాయో వాళ్ళకి డైరెక్ట్గా mycosmolife.com మీరు వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి మీరు ఖచ్చితంగా వాడినట్లయితే 100% రిజల్ట్ అనేది మీకు రావడం జరుగుతుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. Thank you friends, thank you.